Hi friends, Local Small Business Ideas YouTube ఛానల్కి స్వాగతం. సరైన ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల చాలా రకాల వ్యాపారాలకు సంబంధించిన సమాచారం అందరికీ తెలియడం లేదు. అందుకే మా ఛానల్ నుంచి వచ్చే బిజినెస్ ఐడియాలు మిస్ కాకుండా ఉండడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఉద్యోగం చేస్తూ పార్ట్ టైం బిజినెస్గా లేదా ఫుల్ టైం స్వయం ఉపాధిని ఏర్పాటు చేసుకోవాలంటే అందుకు షాపులు పెట్టి భారీగా పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయాల్సిన పని లేదు. చాలా తక్కువ పెట్టుబడితో ఇండ్లలోని స్వయం ఉపాధిని ఏర్పాటు చేసుకోవచ్చు. దాంతో అధికంగా డబ్బు సంపాదించుకోవచ్చు. అయితే అలా ఆదాయాన్ని ఇచ్చే వ్యాపారాలలో మోప్ స్టిక్స్ మేకింగ్ బిజినెస్ కూడా ఒకటి. మనం నిత్యం ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడానికి ఉపయోగించే వస్తువులకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంటుంది. ముఖ్యంగా ఫ్లోర్ క్లీనింగ్కి సంబంధించిన వస్తువులకు, అంటే ఫ్లోర్ క్లీనింగ్స్ లిక్విడ్ కావచ్చు, మాప్ స్టిక్స్కి ఆ డిమాండ్ మరీ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఇలాంటి వస్తువులను తయారు చేసి వ్యాపారం చేసినట్లయితే మనం చక్కటి సంపాదన పొందడానికి అవకాశం ఉంది. వీటి వాడకం నిత్యం ఉండడం వల్ల వీటికి మార్కెట్లో ఎప్పటికీ డిమాండ్ తగ్గదు. సహజంగా ఈ మాప్ స్టిక్స్ని ఇళ్లలోనూ, హాస్పిటళ్లలోనూ, బట్టల షాపుల్లోనూ, ఇతర ఆఫీసుల్లోనూ వాడుతూ ఉంటారు. అందువల్ల వీటి తయారీ ఎంతో లాభతరం కూడా. ఈ మాప్ స్టిక్స్ మేకింగ్ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడానికి పెద్దగా ఖర్చు చేయాల్సిన పని కూడా లేదు. ఈ వ్యాపారం ప్రారంభించడానికి మీకు ముఖ్యంగా మోప్ మేకింగ్ మిషన్ కావాలి. ఈ మిషన్ మార్కెట్లో రెండు విధాలుగా లభిస్తుంది. ఈ మోప్ స్టిక్స్లను తయారు చేసే మిషన్ యొక్క ఖరీదు నాలుగు వేల రూపాయల నుంచి ప్రారంభం అవుతుంది. ఇక ముడి సరుకుగా మోప్ యార్న్, దీని ఖరీదు ఒక కేజీ ముప్పై ఐదు రూపాయల వరకు ఉంటుంది. అలాగే మోప్ క్లిప్ ఒకటి తొమ్మిది రూపాయలు, మాప్ స్టిక్స్ ఒకటి పన్నెండు రూపాయల వరకు ఉంటాయి. ఇంకా వీటితో పాటు మీ పెట్టుబడికి తగినట్టుగా వుడ్ లేదా స్టీల్ కర్రలు మరియు ప్యాకింగ్ కవర్స్ కావాలి. ఈ బిజినెస్ కోసం మీకు అవసరమైన machine, yarn, clips, mop sticks ఇలాంటివి అన్నీ మీరు ఆన్లైన్లో వెతికితే మీకు తక్కువ ధరకు అందించే వాళ్ళు చాలామంది దొరుకుతారు. వారికి ఫోన్ చేసి వారితో మాట్లాడుకుని మీరు వీటిని కొనుగోలు చేసుకోవచ్చు. ఇక తయారీ విధానం చూసినట్లయితే మాప్ యార్న్ను ఒక థ్రెడ్తో కట్టి దానికి పిన్ సహాయంతో క్లిప్పుకు అమర్చాలి. అనంతరం ఆ స్టిక్ను మిషన్ సహాయంతో ఫిక్స్ చేయాలి. ఈ క్రమంలో మోప్ స్టిక్స్ అనేవి చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఇక పెట్టుబడి విషయాలు చూసినట్లయితే ఆటోమేటిక్ మోప్ మేకింగ్ మిషన్ కొనడానికి కేవలం నాలుగు వేల రూపాయలు ఖర్చు అవుతుంది.
ఇక రా మెటీరియల్కు పెట్టుబడి అనేది మనం ప్రారంభించే స్థాయిని బట్టి ఉంటుంది. ఇక ఈ వ్యాపారంలో మనకు యాభై శాతం వరకు లాభాలను పొందవచ్చు. అంటే నెలకి ఒక లక్ష రూపాయల బిజినెస్ జరిగినట్లయితే యాభై వేల రూపాయల లాభం మీరు సులభంగా సంపాదించుకోవచ్చు. ఇక ఫైనల్గా మార్కెటింగ్. ప్రపంచంలో ఏ వస్తువుకి అయినా సరే మార్కెటింగ్ మరియు పబ్లిసిటీ ఉంటేనే దాని గురించి జనాలకు తెలుస్తుంది. అది కూడా వెరైటీగా ఉంటేనే నచ్చుతుంది. కాబట్టి ప్రతి వ్యాపారం లాగానే ఈ వ్యాపారానికి కూడా మార్కెటింగ్ అనేది చాలా చాలా అవసరం. మార్కెటింగ్ కోసం మీరు మార్కెటింగ్ ఏజెంట్లను కూడా సంప్రదించి మార్కెటింగ్ అనేది చేసుకోవచ్చు. అంతేకాకుండా షాపుల వద్దకు స్వయంగా వెళ్ళి మీ ప్రోడక్ట్ గురించి వివరించి ఒప్పందం చేసుకోవచ్చు. అంతేకాకుండా మీ పట్టణంలో ఉన్న హాస్పిటళ్ళు, బట్టల షాపులు, ఆఫీసులు మరియు ఇళ్లకు వెళ్ళి వీటిని సేల్ చేసుకోవచ్చు. ఇలా వివిధ రకాలైన డిజైన్లతో చేస్తే మన ప్రోడక్ట్ అనేది సులభంగా సేల్ అవుతుంది. ఈ విధంగా అనేక రకాలైన మార్కెటింగ్ విధానాల ద్వారా మీ ప్రోడక్ట్ అనేది ఎక్కువగా అమ్ముడుపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇదే ఫ్రెండ్స్ ఇవాల్టి బిజినెస్ ఐడియా. ముఖ్యంగా ఇటువంటి వ్యాపారాలు మార్కెటింగ్ పైనే ఆధారపడి ఉండడంతో మీరు మార్కెటింగ్ పైన తగిన పరిశోధన చేసి మీ పట్టణంలో ఈ వ్యాపారం ప్రారంభించడానికి ఎంతవరకు అవకాశాలు ఉన్నాయో చూసుకున్న తర్వాత మాత్రమే ఈ వ్యాపారం అనేది స్టార్ట్ చేసి ఇందులో మంచి లాభాలు సంపాదించుకోవాలని కోరుకుంటూ మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.